హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేటువంటి క్లిప్స్ అయితే మాత్రం అన్నీ ఒకే రోజు అయితే ఏమీ తీయలేదు. షార్ట్స్ కోసం తీసుకున్నటువంటి కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసి ఫుల్ వీడియో లాగా అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే కొన్ని రెసిపీస్ కూడా షేర్ చేస్తున్నాను. వింటర్ వల్ల అయితే మా చెట్లు ఎలా పెరుగుతున్నాయో కూడా అయితే మీతో షేర్ చేస్తాను. ఇదైతేనేమో ఒకరోజు మార్నింగే లేవగానే తీసినటువంటి వీడియో అనమాట. ఇండియా వెళ్ళేసి వచ్చినప్పటి నుంచి అయితే మార్నింగ్ రొటీన్ కూడా కొంచెం చేంజ్ చేశాను. కొన్ని హెల్తీగా ఉండేటివి అయితే కూడా తిందామని ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. నేను నైట్ పడుకునే ముందే ఒక గ్లాసులో కొన్ని వాటర్ తీసుకొని దానిలో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ఒక బే లీఫ్ కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసి అయితే యాడ్ చేసి సోక్ చేసాను. దీంతో పాటు అయితే కొన్ని మెంతులు నానబెట్టుకున్నాను, కొన్ని అయితే గ్రేప్స్ కూడా నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే అయితే ఒక గ్లాసు వామ్ వాటర్ అయితే తాగేస్తాను. జీలకర్ర బేలీఫ్ ఉంది కదా, ఆ గ్లాస్లో ఇంకొన్ని హాట్ వాటర్ యాడ్ చేసి లిడ్ అయితే కవర్ చేసి కొంచెం సేపు అలాగే పెట్టేస్తాను. బిర్యానీ ఆకు జీలకర్ర లోపల ఉండేటువంటి ఫ్లేవర్స్ అన్నీ అయితే ఆ హాట్ వాటర్లోకి వచ్చేస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నేను ఆ వాటర్ కూడా తాగేస్తాను. ఆ వాటర్ తాగిన తర్వాత మళ్ళీ అదే గ్లాస్లో ఇంకొన్ని హాట్ వాటర్ అయితే వేసేసి పెట్టేస్తాను. ఈ బేలీఫ్ జీలకర్ర ఉండేటువంటి వాటర్ అయితే కూడా నేను ఒక 3 గ్లాసెస్ వచ్చేలాగా చేసుకుంటాను. ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఒకేసారి బాయిల్ చేసేసుకొని ఒక గ్లాస్ మాత్రమే తాగేస్తారు. నాకైతే అలా తాగడం ఇష్టం ఉండదు. అందుకని కొంచెం కొంచెం ఫ్లేవర్స్ ఉండేలాగా అయితే తాగుతానమాట. అప్పుడైతే నాకు పెద్దగా డిఫరెన్స్ అనేది తెలియదు. హెల్త్కి కూడా మంచిదే అని చెప్పేసి అయితే తాగుతూ ఉన్నాను. 2 గ్లాసెస్ తాగడం అయిపోయింది. మళ్ళీ ఇంకో గ్లాస్ అయితే యాడ్ చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే వెళ్ళి నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేస్తాను. ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసిన తర్వాత అయితేనే నేను మెంతులు ద్రాక్ష ఉన్నాయి కదా, అవైతే ఫస్ట్ తినేసి ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి దాని తర్వాతనే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఎక్కువ మంది డీటాక్స్ డ్రింక్స్ అనేసి మార్నింగ్ లేవగానే ఫస్ట్ అదే తాగేస్తూ ఉంటారు. ఆల్రెడీ మన టమ్మీలో వచ్చేసి కొంచెం యాసిడ్ ఉంటుందన్నమాట. ఈ లెమను హనీ వేసుకొని తాగడం వల్ల ఇంకా యాసిడ్ అనేది ఎక్కువైపోతుంది. అందుకని మనం ఫస్ట్ లేవగానే ఒక కప్ అయితే మాత్రం నార్మల్ వాటర్ తాగాలి. ఏదన్నా లోపల ఉండేటువంటి యాసిడ్ ఉంటే అదంతా వాష్ అయిపోతుంది. తర్వాతనే మనం డీటాక్స్ డ్రింక్లు అయితే తాగాలన్నమాట. అందుకనేసి ఇప్పుడు నేను కొంచెం చేంజ్ చేసేసుకున్నాను. ఈ రోజు అయితే బెల్ పెప్పర్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చట్నీ అయితే మీకు ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది. మీరు రైస్లోకి తినాలి అంటే కొంచెం కారం అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. పులుపు కూడా ఎక్కువగా యాడ్ చేసుకుంటే రైస్లోకి కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే బెల్ పెప్పర్ని కడిగేసి చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. దీంతో పాటు నేను కొంచెం అయితే టమాటో కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు కొంచెం తగ్గించుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా కాలిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కొంచెం అయితే పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు అయితే యాడ్ చేసుకోండి. కొన్ని రెడ్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని రోట్లో వేసేసుకొని అయితే మెత్తగా దంచేసుకోవాలి. మనం బెల్ పెప్పర్స్తో కూడా వీటిని వేసి దంచాము అంటే ఇవి సరిగా నలగవు. అందుకనేసి ఫస్ట్ వీటిని దంచేసుకొని దాని తర్వాతనే బెల్ పెప్పర్ ముక్కలు అయితే కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను అదే ప్యాన్లోనే కొంచెం అయితే గార్లిక్ యాడ్ చేసుకున్నాను. బెల్ పెప్పర్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. దీంట్లోనే నేను కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. టమాటో కూడా అయితే కట్ చేసి యాడ్ చేసి మూత పెట్టేసుకొని అయితే కొంచెం సేపు మగ్గిచ్చేసుకుంటాను. ఇవైతే ఒక సైడ్ మగ్గుతూ ఉంటాయి, ఇంకో సైడ్ అయితే నేను వాటిని దంచి పెట్టేస్తాను. అవి దంచడానికే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. నేను ఈ వీడియో అయితే షార్ట్స్లో అప్లోడ్ చేశాను కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి కష్టాలు అయితే ఏమీ అక్కడ షేర్ చేయలేను అనమాట. లాంగ్ వీడియో అనుకోండి ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి ఎంతసేపు అయినా మాట్లాడుకోవచ్చు. రోలుగున అయితే మాత్రం ఆల్మోస్ట్ 10 ఇయర్స్ పైనే అయిపోయింది. దీనిలో అయితే నేను ఒక 2-3 సార్లు పచ్చడి చేసి ఉంటానేమో అంతేను, అంతకన్నా ఎక్కువ సార్లు అయితే అసలు చేయలేదు. మొన్న ఇండియా వెళ్ళినప్పుడు అయితే నేను దీనికి రోకలు కూడా తీసుకొచ్చుకున్నాను. అక్కడేమో అది 100 రూపీసే అన్నాడు కదా అని చెప్పేసి అయితే రోకలు తీసుకొచ్చాను. రోకలు రావడంతోనే నాకైతే కష్టాలు కూడా మొదలయ్యాయి అనమాట. తెచ్చినప్పటి నుంచి రోటు పచ్చడి రోటు పచ్చడి అని అడుగుతుంటే ఫస్ట్ ఒకసారి బీరకాయతో వేసి రోటు పచ్చడి చేశాను. ఆ రోజైతే చాలా బాగా వచ్చింది. ఆ పచ్చడి అయితే చాలా స్పైసీగా వచ్చింది అనమాట. ఇండియాలో అమ్మ వాళ్ళు చేసినట్టు టేస్ట్ అయితే వచ్చింది. అందుకని ఫుల్గా నేనే తినేశాను. చేసుకున్నావు నువ్వే తింటున్నావు కానీ నాకైతే పెట్టడం లేదు, కొంచెమైనా కారం తక్కువ వేసి మళ్ళీ చేయమంటే ఈరోజైతే బెల్ పెప్పర్ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోట్లో వేసి దంచడానికైతే మాత్రం ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుందన్నమాట. చేతులకైతే ఎక్సర్సైజ్ చాలా బాగా అవుతుంది. జిమ్కి వెళ్ళి వెయిట్స్ ఎత్తాల్సిన పని అయితే అసలు ఉండడం లేదు. దంచి దంచి నాకైతే చేతులు నొప్పులు వచ్చాయి. ఈ పచ్చడి దంచుతూ ఉన్నప్పుడైతే మధ్యలో వచ్చి మా అమ్మాయి చూసిందనమాట. ఈ పచ్చడి ఇంకా మెదగలేదు, నువ్వైతే ఇంకా బాగా దంచాలి అని అయితే చెప్పేసి వెళ్ళింది. ఇన్ని రోజులు నేను మిక్సీలో తిప్పడం వల్ల అయితే దాని లోపల ఏ వెజిటేబుల్ యాడ్ చేశాను అన్న విషయము మా అమ్మాయికి తెలిసేది కాదు. ఏది పెడితే అదైతే తినేస్తూ ఉండేది. ఇట్లా దంచడం వల్ల అయితే మాత్రము మనకు వెజిటేబుల్ అనేది బాగానే కనిపిస్తూ ఉంది. రోట్లో దంచడం వల్ల అయితే మనకు ఒక అడ్వాంటేజ్ ఉందన్నమాట. వెజిటేబుల్ అనేది ఫుల్గా అయితే గ్రైండ్ అవ్వదు, కొంచెం మనకు తగులుతూ ఉంటుంది కాబట్టి ఫైబర్ క్వాంటిటీ అనేది అయితే కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కొంచెం వెజిటేబుల్ టేస్ట్ కూడా మన నోటికి అయితే తగులుతుంది అనమాట. మిక్సీలో వేసి పచ్చడి తిప్పాము అంటే చాలు, వేసినటువంటి వెజిటేబుల్ మొత్తము మెత్తగా గ్రైండ్ అయిపోతుంది కాబట్టి అదంతా చట్నీలాగా అయిపోయి ఉంటుంది. పిల్లలైతే పక్కకేమీ తీయరు కానీ మొత్తం అయితే వాళ్ళ టమీలోకి వెళ్ళిపోతుంది. కాకపోతే వాళ్ళకి ఫైబర్ అనేది అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఈరోజైతే నేను బెల్ పెప్పర్ పచ్చడి చేసి ఇడ్లీలు చేసి అయితే తినేసాము. మా గార్డెన్ అయితే కూడా బయట చూడండి ఎలా ఉందో, చెట్లు అయితే మొత్తం ఎండిపోయినట్టుగా అయిపోయాయి. రోజ్ ప్లాంట్స్ కాబట్టి ఇప్పుడు ఆకులన్నీ రాలిపోయా కానీ ఇంకా కొద్ది రోజులకైతే మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇంటి ముందంతా అయితే చెట్లు పిచ్చి పిచ్చిగా అయిపోయాయి అన్నమాట. ప్రతిసారి నేను ఈ టైంలో చెట్లని నీట్గా ట్రిమ్ చేసేద్దాము, చిన్న సైజులో పెట్టుకుంటే మళ్ళీ బాగా గ్రో అవుతాయి అని అయితే అనుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఆకులు ఏమీ లేవు కాబట్టి ఓన్లీ స్టెమ్సే ఉన్నాయి కదా, చిన్న చెట్టులాగానే కనిపిస్తాయి. అందుకనైతే ఏమీ కట్ చేయను. ఇంకా 4 రోజులకి చిగుర్లు రాగానే అవన్నీ మళ్ళీ పెద్ద బుషుల్లాగా అయిపోయి ఉంటాయి. అప్పుడు ఫుల్గా మంచి ఆకులు ఉన్నాయి కదా, కట్ చేయడానికైతే మనసు రాదు.
ఎండిపోయినటువంటి ఆకులన్నీ కింద పడిపోయినాయి. వాటిని అన్నిటినీ అయితే నీట్గా తీసేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే ఈ టైంకి నాకు చాలా ఎక్కువ పనే ఉండింది. మేము ఇంతకుముందు రెడ్ కలర్ ముల్చి వేసినాము. HOA వాళ్ళు అయితే రెడ్ కలర్ ఉండకూడదు అని చెప్పారనేసి అది మొత్తం తీసేసి బ్లాక్ కలర్కి అయితే చేంజ్ చేశాను. ఇప్పుడైతే ఆల్రెడీ బ్లాక్ కలరే ఉంది కాబట్టి ఇంకైతే నాకు పెద్దగా చేంజ్ చేయాల్సిన పని ఉండదు. ఇంకొన్ని ముల్చ్ ప్యాకెట్స్ అయితే తీసుకుని వచ్చి వాటి పైనే వేసేస్తాను. ఇప్పుడు లీఫ్లన్నీ అయితే నీట్గా తీసేస్తాను. లాస్ట్ ఇయర్ వేసినటువంటి చామంతి చెట్లు అయితే కూడా బాగానే ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద స్టెమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఎండిపోయినట్టుగా అయిపోయి ఉంటాయి. వాటిని అయితే నీట్గా కట్ చేసేస్తాను. మళ్ళీ కింద రూట్స్ ఉన్నాయి కాబట్టి ఆ రూట్స్ నుంచి అయితే మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయి. నేనైతే చెట్లు వెరైటీస్ ఏమి తీసుకురాను, ఒక 3 వెరైటీలు మాత్రమే ఉంటాయన్నమాట మా గార్డెన్లో. రోసెస్ ఉంటాయి, హైబిస్కస్ ఉంటుంది, చామంతి చెట్లు ఉంటాయి. ఇవైతే ఎక్కువగా పూలు కూడా ఇస్తాయి. మనం పూజ చేసుకునేటప్పుడు పూలు కొనాల్సిన పని ఉండదు అని చెప్పేసి ఈ 3 చెట్లను అయితేనే ఎక్కువగా తీసుకుని వచ్చి ఇంటి ముందు పెంచుతూ ఉంటాను. నాటు రోజా చెట్లకైతే ముళ్ళులు ఎక్కువగా ఉంటాయి. చేతి పెడితే చాలు అలాగే గుచ్చేస్తాయి. గ్లౌస్లు వేసుకొని చేసా కానీ బాగానే లోపల దాకా వెళ్ళిపోతాయి. వచ్చినటువంటి ట్రాష్ అంతా తీసేసి ట్రాష్ బ్యాగ్లో వేసేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఆ టబ్లో వేసి పక్కన పెట్టేసుకుందాంలే, ట్రాష్ రోజు వేసుకుందాం అనుకున్నాను. అదైతే నిండిపోయింది, ఇంకా ఎక్కువైపోయాయి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడే నీట్గా చేసేస్తూ ఉన్నాను ఇంటి ముందంతా. ఇంకా మాకు వెదర్ అయితే చల్లగానే ఉంటుంది. ఎప్పుడైనా ఎండ వచ్చిన రోజు కొంచెం కొంచెం అయితే గార్డెన్ వర్క్ చేస్తూ ఉన్నాను. వెజిటేబుల్స్ లాంటివి అయితే నేను ఏది పెంచను అనమాట. ఇంతకుముందు ఒకసారి అయితే బెండకాయ చెట్లు వేసాను అనమాట. అవైతే కష్టపడి 5 బెండకాయలు కాసాయి. వాటిని కొయ్యకుండా అలాగే సీడ్స్కి వదిలేశాను. ఆ సీడ్స్ని కూడా నేను 5 ఇయర్స్ నుంచి అలాగే దాపెట్టున్నాను. ఈ ఇయర్ అయినా ఆ సీడ్స్ ఎవరికన్నా ఇద్దాము అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. మా పక్కింటి వాళ్ళకన్నా ఇస్తే వాళ్ళైనా చెట్లు వేసుకుంటారు అనేసి. ఇంతకుముందు ఒకసారి దోసకాయ కూడా తీసుకొచ్చాను. దానిలోంచి వచ్చినటువంటి గింజలు కూడా దాపెట్టున్నాను. ఈ దోసకాయ గింజలు, బెండకాయ గింజలు అయితే మా పక్కింటి వాళ్ళకి ఇద్దాము అని అయితే డిసైడ్ అయ్యాను. వాళ్ళ ఇంట్లో కాస్తే ఒక రోజన్నా నాకు ఇవ్వకపోతారా అనేసి. చికెన్ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా అయితే టమాటో రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను. దీనిలో కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను, పసుపు కొంచెము, జింజర్ గార్లిక్ పేస్ట్, కారం కొంచెము, ధనియాల పొడి కొంచెము, గరం మసాలా కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు, green chillies, cashew nuts add చేశాను. వీటితో పాటు అయితే నేను దీనిలో ఒక 2 స్పూన్లు రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. 2 స్పూన్స్ అయితే శనగపిండి కూడా యాడ్ చేశాను. కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ అయితే ఏమీ యాడ్ చేయలేదు. వీటిని అయితే బాగా మిక్స్ చేసుకొని దీనిలో కొంచెం పెరుగు, ఒక ఎగ్ కూడా యాడ్ చేసి మిక్స్ చేసేసి ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేశాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత అయితే దానిలో యాడ్ చేసి డీప్ ఫ్రై చేసేసాను అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రై చేసినాను కదా, ఆయిల్ అయితే మళ్ళీ ఇంక నేను ఏ కర్రీస్లోనూ వాడను, దాన్ని అయితే పారేస్తాను. ఈ చికెన్ పకోడీ అయితే నేను ఇంతకుముందు ఎప్పుడూ ప్రిపేర్ చేసేదాన్ని కాదు. ఇండియా వెళ్ళినప్పుడు అయితే అక్కడ చికెన్ గట్టిగా ఉంటుందని చెప్పేసి వీళ్ళిద్దరు తినలేదు. అందుకని వాళ్ళ కోసం చికెన్ పకోడీ అయితే చేయడం స్టార్ట్ చేశాను. అక్కడ బాగా నచ్చింది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ అడుగుతూ ఉంటే ఈరోజు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. మీరు కారం వేసుకునేటప్పుడు అయితే Kashmiri red chilli powder add చేసుకోవడం వల్ల అయితే మంచిగా కలర్ వస్తుంది. ఇంకా ఫుడ్ కలర్ లాంటిది అయితే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఇప్పుడైతే చికెన్ పకోడీ చేయడం అయిపోయింది. టమాటో రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టేసుకొని దానిలో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. పోపు దినుసులు యాడ్ చేసుకోండి. కొన్ని క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ నా దగ్గర కుక్ చేసినటువంటి వైట్ రైస్ ఉంది, అందుకనేసి ఇట్లా టమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువగా అయితే నేను రైసే యాడ్ చేసి కుక్ చేసేదాన్ని. Tomato rice 1 part tomato rice లాగా ప్రిపేర్ చేస్తాను. ఈరోజు రైస్ ఉంది అనేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. టమాటోస్ యాడ్ చేసుకోండి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోండి. వేసినటువంటి టమోటాలు అన్నీ అయితే బాగా సాఫ్ట్గా గ్రేవీ లాగా రెడీ అయిపోవాలి. అంతవరకు అయితే మంచిగా కుక్ చేసుకోండి. దీనిలో కొంచెం నేను ఉప్పు యాడ్ చేసుకున్నాను, పసుపు, కొంచెం అయితే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకోండి. గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు గ్రీన్ చిల్లీస్ తక్కువగా యాడ్ చేసుకొని చిల్లీ పౌడర్ అయితే ఎక్కువగా యాడ్ చేసుకుంటే టమాటో రైస్ కలర్ అయితే మాత్రము చాలా బాగా వస్తుంది. చూడగానే తినాలి అనిపించేలాగా ఉంటుంది అనమాట. ఈ గ్రేవీ బాగా రెడీ అయిపోతుంది అని తెలియాలంటే మీకు ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. అప్పటి వరకు కుక్ చేసుకొని దీనిలో కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోండి. ఉడికించుకున్నటువంటి వైట్ రైస్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని పైనుంచి మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసి కొంచెం సేపు లిడ్ కవర్ చేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టేస్తాయి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అట్లాగే వదిలేసారనుకోండి కొంచెం ఫ్లేవర్స్ బాగా పడతాయన్నమాట. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే టమాటో రైస్ అయితే మాత్రం రెడీ అయిపోతుంది. చూడగానే తినాలి అనిపించేలాగా కలర్ కూడా వస్తుంది అనమాట. ఆ మధ్య అయితే నాకు ఒక కామెంట్ ఎక్కువగా వస్తూ ఉండేది, అక్క పావుబాజీ చేయక్క, అక్క పావుబాజీ చేయక్క అని చెప్పేసి. అన్నిసార్లు అడుగుతున్నాడు కదా అని చెప్పేసి అయితే ట్రై చేశాను పావుబాజీ. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. ఆ పావుబాజీని నాకు బ్రెడ్తో పెట్టుకొని తినడం కన్నా ఇలా దోశ పైన పూసుకొని తింటే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉన్నట్టు అనిపించింది అనమాట. ఒకరోజు అయితే బ్రెడ్లో పెట్టుకొని తిన్నాము. నెక్స్ట్ డే నుంచి మిగిలిన కర్రీ అంతా ఇలా దోశల పైనే వేసుకొని తినేసాము. అది చాలా బాగుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి కూడా పావుబాజీ ప్రిపేర్ చేసి నేను బ్రెడ్లో తినకుండా ఇలా దోశల పైనే వేసుకొని తిన్నాము. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే మన ఛానల్లోనే ఉంటుంది. అది పెద్దగా కష్టపడాల్సిన పని అయితే అస్సలు ఉండదు. దానిలో ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేస్తాం కాబట్టి మన హెల్త్కి కూడా మంచిదే. Thank you so much for watching అండి.